సో మొత్తంగా రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందలు దాకా పెంపు అయితే జరుగుతుంది. నెక్స్ట్ అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత తదితర పథకాలు కొనసాగుతాయి. వైఎస్ఆర్ చేయూత పథకం మరొక నాలుగు విడతలు డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి రెండు వేలకు పెంచుతూ అంటే మొత్తంగా పదిహేడు వేలు అయితే చేస్తారు. తల్లులకు పదిహేను వేలు ఇస్తారు, రెండు వేలు అయితే టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం ఉంచుకుంటారు. వైద్యం, ఆరోగ్యశ్రీ విస్తరణ అయితే చేస్తారు. ఆరోగ్యశ్రీ ఇరవై లక్షలకైతే అయితే పెంచుతారు. వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం కొనసాగిస్తారు. నాలుగు దశల్లో అంటే నాలుగు సంవత్సరాల పాటు అరవై వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్ రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకి అయితే పెంచుతున్నారు. కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తున్నారు. మత్స్యకార భరోసా కింద ఐదు విడతలు యాభై వేలు అయితే ఇస్తారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షలు రుణం వరకు కూడా వడ్డీ అయితే మాఫీ ఉంటుంది. ఆటోలకు, ట్యాక్సీలు కొనుగోలు చేసే వారికి రాయితీ. ఆటోలకు, ట్యాక్సీలకు వచ్చే ఐదేళ్ళలో యాభై వేలు వాహన మిత్ర కింద ఇస్తారు. వాహన మిత్ర కూడా ఐదు ఐదేళ్ల పాటు ఈ యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది, అంటే పదివేలు చొప్పున. లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లకు కూడా వాహన మిత్ర ఇస్తారు. చేనేతలకు ఏడాదికి ఇరవై నాలుగు చొప్పున ఐదేళ్ళలో ఒక లక్ష ఇరవై వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, షాదీ తోఫా కొనసాగింపు, లానేస్తం కొనసాగింపు. ఇరవై అంటే అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వారికి, అంటే పేదల ఇళ్ల స్థలాలు లేని వారికి ఇల్లు పట్టాల పంపిణీ కూడా కొనసాగుతాయి. నాడు నేడు కింద ట్యాబ్ల పంపిణీ కొనసాగిస్తారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటో తరగతికి ఐబీ సిలబస్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్ ఏర్పాటు చేసి జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారు. స్విగ్గీ, జొమాటో లాంటి డెలివరీ కంపెనీలో పనిచేసిన గిగా సెక్టార్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్ బీమా అయితే వర్తిస్తుంది. వివిధ వర్గాలు కొనసాగిస్తున్న సంక్షేమం గురించి మేనిఫెస్టోలో కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. సో చూసారు కదా, వైఎస్ఆర్ మనకి మేనిఫెస్టోకి సంబంధించి Y S R C P manifesto C M Jaganmohan Reddy గారు విడుదల చేసిన మేనిఫెస్టోలో అతి ముఖ్యమైన అప్డేట్స్ అనమాట ఇవి. సో ఇది మనకి లేటెస్ట్ మేనిఫెస్టోకి సంబంధించి సమగ్ర సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.